హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఏం వంట చేశాను అనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను వారం రోజుల కింద షూట్ చేసిన వీడియో అండి ఇదైతే. ఈ వీక్ డేస్ నేనైతే ఏం షూట్ చేయలేదు, అప్లోడ్ కూడా చేయలేదు అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, వీడియోస్ రెగ్యులర్గా పెడితేనే వ్యూస్ రావడం కష్టం, ఇంకా అప్పుడొకటి అప్పుడొకటి పెడితే ఏం వ్యూస్ వస్తాయి కదా. ఓకే, ఇంకా ఇది చూడండి, ఇక్కడైతే నేను కర్రీ చేస్తున్నాను, బోటి కర్రీ. ఈ వీడియో అయితే నేను ఎగ్జాక్ట్గా సండే షూట్ చేశాను అనమాట, లాస్ట్ సండే. ఆ రోజు ఇంకేదో ఒక నాన్ వెజ్ ఉండాలి కదా ఖచ్చితంగా. మార్నింగే అయితే నేను బోటి తెప్పించాను. బోటి తెప్పించి ఇంకా అదైతే శుభ్రంగా క్లీన్ చేశానండి. అది క్లీనింగ్ అయిపోయిన తర్వాత కర్రీ చేస్తున్నాను. క్లీనింగ్ ఒకటి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఓకే, ఏదైతే శుభ్రంగా క్లీన్ చేశాను. తర్వాత ఇక్కడైతే మొత్తం పీసులు పీసులుగా కట్ చేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. క్లీన్ చేసే ముందు దీన్ని కొంచెం నీళ్ళు పోసుకొని ఒక 2-3 మినిట్స్ బాగా వెయిట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ వరకైనా వెయిట్ చేసుకుంటే మనకు అందులో ఉన్నదంతా వేస్టేజ్ అనేది కంప్లీట్గా క్లీన్ అవుతుంది అన్నమాట. ఇది ఒక ప్రాసెస్. ఇక బోటి కడగడం అంటే నీట్గా కడుక్కోవాలండి, లేదంటే కొంచెం ఒకటి ఏదైనా మిస్ అయిందంటే అంతా మనకి స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే చాలా టైం తీసుకొని నీట్గా కడిగేసాను అనమాట. ఓకే, ఇక్కడ చూడండి, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. బోటీలో చాలా ఎక్కువ నూనె పడుతుందండి ఇది, చాలా అంటే చాలా. ఓకే అండి, ఆ తర్వాత జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించిన బోటి అయితే ఇందులో యాడ్ చేశాను. కొంచెం పసుపు వేసుకున్నాను. దీన్ని అయితే లో ఫ్లేమ్లో ఉడికించాలి అండి, అస్సలు ఉడకదు అనమాట. ఈ బోటి అనేది ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. నాకైతే కనీసం ఒక సిమ్ ఫ్లేమ్లో ఉడికిస్తే 2 అవర్స్ టైం పట్టిందండి. 2 అవర్స్ అంత బాగా ఉడకాలి అని అంటే 2 అవర్స్, 2.5 అవర్స్ ఖచ్చితంగా టైం పడుతుంది. ఓకే, ఇంకా ఇదైతే బాగా వేయించాను ఆయిల్లో. స్మెల్ రాకుండా ఉండాలి అంటే బాగా వేయించుకోవాలి. సిమ్ ఫ్లేమ్లో ఉడికించాను అనమాట. అప్పటికే ఒక కనీసం 1 అవర్ అయిపోయింది. సరే, ఇంకా ఇక్కడైతే ఇక నేను అల్లం పేస్ట్ వేస్తున్నాను. అల్లం వేసేసుకొని ఇది మళ్ళీ సిమ్ ఫ్లేమ్లోనే ఉడికించాలి. ఇది కొంచెం ఉడకపోయినా అసలు బాగుండదండి. మంచిగా మనం అనుకున్నట్లుగా ఉడికితేనే మనకు సాటిస్ఫై ఉంటుంది ఏ కూర చేసినా సరే. చూడండి, ఇక ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే వేసాను అనమాట. ఇది వచ్చేసి కేజీ బోటి. చూడ్డానికి కొంచెం కనిపిస్తుంది కానీ ఇదంతా ఇంకా కిలో ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా.
ఆ రోజు ఏంటంటే మటన్ తీసుకొచ్చాము, నెక్స్ట్ బోటి కూడా తీసుకొచ్చాము. ఆల్రెడీ నేను మటన్ వండేసాను. మటన్ వండిన తర్వాత ఇది వచ్చేసి నేను ఈవినింగ్ టైంలో మొదలు పెడుతున్నాను అనమాట. మొదలు పెట్టాను. ఈవినింగ్ అంటే ఇంకా మధ్యాహ్నం ఒక 3కి అట్లా స్టార్ట్ చేశాను. ఇంకా 2-3 అవర్స్ అయితే టైం పట్టింది నాకు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే కారం వేసేసాను. కారం కొంచెం నాన్ వెజ్ కాబట్టి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. చూసారు కదా నేను ఎంత కారం వేసాను. యాక్చువల్గా ఇదైతే కారం ఎక్కువనే ఉంటుంది. ఇంకా 2 స్పూన్స్ అయితే వేసాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ కారం ఉండదు, మరీ అసలు లేకుండా ఉండదు అనమాట. ఓకే, ఇంకా చూసారు కదా, ఇందులో గోంగూర వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. గోంగూర బోటి చాలా బాగుంటుంది. కానీ నేను వండుదాం అనుకున్నాను, బోటి తెప్పిద్దాం అనుకున్నాను, కానీ బట్ అది దొరకలేదు. నేనైతే ఇంకా ప్లెయిన్గా వండేస్తున్నాను. ఇందులో ఇక కావాల్సినంత వాటర్ అయితే పోసేసుకోవాలి, మనకి పులుసు లాగా ఉండాలి కదా కొంచెం అని చెప్పేసి నేను వాటర్ అయితే పోసాను. ఆల్రెడీ ఒక 60% అయితే ఉడికిందండి కూర. ఇంకా ఉడకాలి అన్నమాట, బాగా ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది అని చెప్పేసి నేను వాటర్ పోసాను. మనకి ఉడకాలి ప్లస్ కొంచెం గ్రేవీ లాగా రావాలి అని చెప్పేసి అంత వాటర్ అయితే పోసాను అనమాట. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. దీంట్లో మసాలా వేసేసుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా ఉడికించుకొని ఆఫ్ చేయాలి అని చెప్పేసి నేను అట్లా సిమ్ ఫ్లేమ్లో ఉడికిస్తున్నాను. చూసారు కదా, దీన్ని ఏమంటారు, మసాలా వేసాను. ఇది కూడా ఫ్రెష్ మసాలా అండి, అంత ఫ్రెష్ ఉంటేనే బాగుంటుంది. నేను అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా తయారు చేసుకుంటాను అన్నమాట. ఓకే, ఇదైతే ఇంకా ఉడకాలి బాగా, ఆ ఎసరంతా పోయేలాగా బాగా ఉడికితేనే మనకి కూర అయితే రెడీ అయిపోయిందని అర్థమవుతుంది. దీంట్లో సాల్ట్ అయితే వేసాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, నా బోటి కర్రీ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. ఒక 1 మినిట్ 2 మినిట్ అట్లా ఉంచే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఈలోపు అయితే నేను మటన్ చూపిస్తాను. మటన్ కర్రీ చేశాను అని చెప్పాను కదా, అసలు ఎంత బాగుంది అంటే కొంచెం వండుకున్నప్పుడే బాగుంటుందండి ఏదైనా, కుండలు కుండలు వండితే అస్సలు బాగుండదు. చూడండి, చూస్తానికి ఎంత బాగుందో. నేను బగారా మిక్స్ చేసి వండాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ అయితే ఈ రోజు నుంచి రెగ్యులర్గా ఏదో ఒకటి పోస్ట్ చేశానండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఓకే, ఇంకా చూసారు కదా మటన్ అయితే ఎంత జ్యూసీగా ఉందో. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, thank you, bye.